భారత్ మాతా కి ఈరోజు పాత్రికేయ సమావేశంలో ఉన్నటువంటి పెద్దలు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తా.
జై.
మధ్యలో ఉన్న వాళ్ళు జిల్లా అధ్యక్షులు పునిగిరి నీలకంఠ గారు, నా పక్కన బీజేపీ సెంట్రల్ అధ్యక్షులు నాగార్జున, నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు సెంట్రల్ అధ్యక్షులు నాగార్జున గారు, అటువైపు వారు దేశాచంద్ర గారు బీజేపీ జిల్లా సీనియర్ నాయకులు, అటువైపు బీజేపీ రూరల్ మండలం పెద్దతుమ్మల మండలము అధ్యక్షులు నూతనంగా ఎన్నికయ్యారు.
నూతనంగా ఎన్నుకున్నాడు
అటువైపు బీజేపీ ఆదోని టౌన్
ఉన్నారు.
నార్త్ అధ్యక్షులు మహాదేవ్ గారు, అటు చివరన ఉన్న వాళ్ళు బీజేపీ ఆదోని రూరల్ సదాపురం మండలము ప్రెసిడెంట్ ఉషారాజు గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఉపేంద్ర గారు, అదేవిధంగా రమాకాంత్ గారు జిల్లా కార్యదర్శి, ముఖ్య నాయకులంతా కూడా ఉన్నాము. ఈ విలేకరుల సమావేశాన్ని పునిగిరి నీలకంఠ గారు జిల్లా అధ్యక్షులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. గత వారం రోజుల నుంచి మన ఆదోని నగరంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కొన్ని విషయాల మీద విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటా ఉన్నారు. నిన్న జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయి ప్రసాద్ అన్న చెప్పినటువంటి ప్రెస్ మీట్ మీద ఒక విషయం ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్నైనా ఆరోపణలు చేయొచ్చు కాక, ఆయన పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆదంలో, అనేక విషయాల మీద ఆయన అవగాహన ఉండొచ్చు, రాజకీయంగా విమర్శించే హక్కు ఆయనకు ఉంది. కానీ నిన్న జరిగినటువంటి టోటల్ ఎపిసోడ్లో అత్యంత వైభవంగా, అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఐదవ తేదీన విజయవాడ గన్నవరం దగ్గర జరిగినటువంటి ఐదవ శంఖారావం మీద ఆయన మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు. నేను నచ్చలేను ఎందుకంటున్నానంటే ఆయన నచ్చలేదు. ఆ యొక్క సభ అత్యంత దిగ్విజయంగా సభ సక్సెస్ అయింది. అనుకున్న దానికంటే హిందువులు చైతన్యమై ఆ సభకు తరలి రావడం జరిగింది. సాయి ప్రసాద్ అన్న, మీకు ఆ సభ సక్సెస్ కావడం నచ్చలేదా? హిందువుల సమస్యల మీద వారు గలమెత్తడానికి అక్కడ వచ్చినటువంటి సందర్భం మీకు నచ్చలేదా? మీ ఎదుటి వెనక ఉన్న వాళ్ళకి సరిపోలేదా? లేదా మీ ఆది నాయకుడైనటువంటి క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్ నచ్చలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాదు, ఆ సభ జరిగిన తీరు చూసింటారు మీరు కూడా. మరి మీరు చూసింటారో విన్నారో నాకైతే తెలియదు. ఒక బిర్యానీ పొట్లం లేదు, ఒక మందు బాటిల్ లేదు, ఎటువంటి స్వతహాగా అందరూ వచ్చినటువంటి సభ గురించి మీరు మాట్లాడే ముందు కనీసం తెలుసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలుసుకునే మాట్లాడారు కానీ అరకొర సమాచారంతో మాట్లాడడం మాకు నచ్చలేదు. ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద, మన ఎమ్మెల్యే గారి మీద మీరు ఏమంటున్నారు?
ఆయన అక్కడ ఎందుకు వెళ్ళారు? ఒక వీడియో తీసి చూపించేసి ఆయన ఏదో పబ్బం గడుపుకుంటున్నారని మీరు అన్నటువంటి విషయాన్ని ఈరోజు హిందువులందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. అయ్యా, ఎమ్మెల్యే ఎవరైనా కానీ మొదట ఆయన హిందువు, తర్వాత ఆ సభలో అక్కడ వెళ్ళి పెద్ద మనుషులు చెప్పినటువంటి కార్యాన్ని పూర్తి చేస్తా ఉన్నాడు. అక్కడ అత్యంత బాధాకరం విషయం ఏమంటే ఆయన చెప్పినాడు స్వామీజీలందరూ కూర్చున్నాడు, ఆయన కింద కూర్చున్నాడు అని చెప్పి. దీని గురించి కూడా మీరు క్లారిటీ తీసుకోవాలా. ఈరోజు సభ విశ్వ హిందూ పరిషత్ పేరు మీద జరుగుతున్న సందర్భంలో అనేకులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ సభ కోసం పనిచేశారు. అనేక మంది. అంత ఈజీగా సక్సెస్ కాలేదు. కానీ ఇతరుల్లాగా మేము స్టేజ్ మీద కూర్చోవాలా, పని చేసినాం కదా, స్టేజ్ మధ్యలో కూర్చోవాలా, స్టేజ్లో మాట్లాడాలా, కనపడలేటటువంటి స్వభావం భారతీయ జనతా పార్టీలో ఉండదు. ఈరోజు అక్కడ ఉంటే మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు కిందనే కూర్చున్నారు. శ్రీనివాస వర్మ గారు సెంట్రల్ మినిస్టర్ ఎంపీ కిందనే కూర్చున్నారు. సాక్షాత్ మన రాయలసీమకు సంబంధించిన సత్యకుమారు రాష్ట్ర మంత్రి అయిన ఆయన కిందనే కూర్చున్నారు. మా దాంట్లో పని చేయడమే కానీ దాని బాధ్యతగా మనం మెలుగుతాం కానీ అధికారాన్ని మేము పైన కూర్చోవాలా. ఇంకొక చిన్న విషయం మీరు చాలా ఘోరంగా మాట్లాడారు. ఏ విషయం అంటే స్వామీజీలు పక్కన కూర్చోవాలంట. మాకు అంత అవసరం లేదు, స్వామీజీలు కాళ్ళ కింద కూర్చుంటేనే మాకు సౌభాగ్యం, మేము అలా భావిస్తాం. స్వామీజీల పక్కన మీరు కూర్చుని ఉండొచ్చు, పక్కన చేరు మేము ఎప్పుడు కూర్చోము. స్వామీజీలు కాళ్ళ కింద కూర్చుంటేనే మాకు అదొక పెద్ద వరం ఉన్నట్టు, వారి ఆశీర్వాదం మాకు అది. మీరు ఆయన పక్కన కూర్చోమన్నారంటే మీరు ఆ విధంగా ప్రవర్తిస్తుంటారేమో మాకు తెలుదు. యావత్ హిందువులు ఈరోజు అందరూ ఈ విషయం మీద వ్యతిరేకిస్తారు. నిన్న నుంచి మీరు కామెంట్లు కూడా చూస్తుండొచ్చు. అంతేకాదు, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, హైందవ శంఖారావం అనేటటువంటిది ఎందుకు మొదలైంది కూడా మీకు తెలుసు. తిరుపతిలో జరిగిన లడ్డూ కల్తీ ద్వారా ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఆక్రోశాన్ని వెలిబుచ్చడానికి హిందువులు బయటకు వచ్చారు. ఇది మీకు నచ్చలేదు. మళ్ళీ మీరు హిందూ ద్రోహినా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఉదయం లేచి గుళ్ళు తిరుగుతారు, గోపురాలు గోపురాలు తిరుగుతారు, బొట్టు పెట్టి అన్నీ తిరుగుతారు. మరి ఇటువంటి సభ మీకు నచ్చలేదా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఇంకోటి, హిందువుల గురించి మీరెందుకు పని చేస్తున్నారని అడిగారు. అయ్యా, అయోధ్య విషయంలో మీరు గుర్తు చేసుకోండి ఒకసారి. సాక్షాత్ మా ఆది నాయకుడు ఎల్కే అడ్వాణీ గారు రథయాత్ర చేపట్టారు. ఏం గుడికి బీజేపీకి ఏం సంబంధం అంటే మా హక్కు అని మేము ప్రశ్నిస్తాం, మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు జమ్మూ కాశ్మీర్ మా హిందువులని అక్కడి నుంచి బయటికి త్రోలేస్తే మాట్లాడింది బీజేపీనే. ఏం హిందువులకైతే బీజేపీ ఎందుకు మాట్లాడేది ఎవరిని అడిగారా? ఈరోజు జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసి మళ్ళీ హిందువులు అక్కడ వచ్చి పునరావాసం పొందే విధంగా ప్రయత్నం చేస్తుంది బీజేపీ. అంతేకాదు, మన దగ్గర ఈ మధ్యన కరోనా వచ్చిన తర్వాత పండుగలకి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. గణేష్ పండుగ చైన్ ఇచ్చేదే లేదన్నారు. ఎవరు రోడ్ల మీద వచ్చారు అప్పుడు? ఎస్, హిందువుల పాటు బీజేపీ కూడా వచ్చింది. అంతేకాదు, ఇక్కడ రెండు వేల పదకొండులో గలాట్లు జరిగినాయి. ఎవరు అరెస్ట్ అయ్యారు అప్పుడు?
హిందువులు అరెస్ట్ అయ్యారు, దాంట్లో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్ని పండుగలు పబ్బాలకి ఏమున్నా హిందువులకి ప్రథమంగా నిలబడేది భారతీయ జనతా పార్టీనే. మీరు దాన్ని ప్రశ్నించడం ఎంతో దురదృష్టకరం. ముఖ్యంగా ఒక మాట అన్నాడు ఆయన, ఏదో వీడియో ఇలా ఇలా చూపించి అలా అలా చూపిస్తున్నాడని చెప్పి. ఒక్కసారి నిన్ననే మా సోషల్ మీడియా ఒక వీడియో రిలీజ్ చేసింది, దానిలో స్పష్టంగా చూడండి ఒకసారి. సభ జరుగుతున్నప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు? అక్కడ ఉన్నటువంటి డిఐజీ వారితో పోలీసుతో కంట్రోల్ రూమ్ లో ఉండి పర్యవేక్షిస్తా ఉన్నారు మొత్తం కూడా. ఆయన ఎక్కడ చెప్పుకోలేదు నేను ఈ విధంగా చేస్తున్నా అని చెప్పి బాధ్యత అప్పగించారు. ఈరోజు అనేక మంది మన చరిత్రలో చూస్తాం, శ్రీరాముడు శ్రీలంకకు పోయినప్పుడు సారీ లంకకు పోయినప్పుడు వారధి నిర్మించారు, అనేక మంది దానికి సహాయ సహకరించారు. ఉడత కూడా దానికి తన ఇసుక రేణువులు తీసుకుపోయి దాంట్లో కలిపి నేను సహాయపడతానని చెప్పి ఆ అందులో ముందుకు పోయినటువంటి సందర్భాన్ని. ఇది అంతే. ఇంకో విషయం, హిందువులు ఏ కార్యక్రమం చేసుకున్నా దానికి ప్రజల యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. తను మన ధన అంటారు. ఈ విషయాలు మీకు తెలుసో లేదో, తను అంటే మనసుతో, ధన అంటే డబ్బు, తర్వాత మనసు. మీరు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ పని కూడా చేయొచ్చు. ఈ విధంగా హిందువులు నడుచుకుంటున్నారు కాబట్టి సభలు పండుగలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అత్యంత వైభవంగా ఉత్తరప్రదేశ్లో కుంభమేళా నడుస్తూ ఉంది. ఎవరు దానికి సహకరిస్తున్నారు? అందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి సాయి ప్రసాద్ అన్న గుర్తుపెట్టుకో, హిందువుల గురించి హిందువుల సభల గురించి జరిగినందుకే నీకు ఆక్రోశం ఉంది. ఈ విధంగా అయితే నీ హిందూ ద్రోహిగా మేము పిలువబడతాం. హిందువులు ఐక్యమై ఈరోజు గలం విప్పినందుకు మీకు ఆక్రోశమా? హిందువులందరూ సంఘటితమై సభ సక్సెస్ అయినందుకు ఆ కోపాన్ని మా ఎమ్మెల్యే గారి మీద చూపిస్తున్నారా అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నా. ఇప్పుడే కాదు, ఆయన పక్కన ఉన్నటువంటి వారిని అడిగి అడిగి మరి చెప్తా ఉన్నాడు, అది ఏం సభ ఏం సభ అని. హైందవ శంఖారావ సభ పలకడానికి కూడా కష్టంగా ఉంది ఆయనకి. మళ్ళీ మైనార్టీలు ఓట్లు పోతాయనా, లేకుంటే ముస్లిం సంతోషీకరణ చేయాలనే, మైనార్టీ సంతోషీకరణ చేయాలన్నా నాకు అర్థం కాలే. ఇప్పుడన్నా మేల్కో, ఆ సభ పూర్తిగా మా ఎమ్మెల్యే గారు దానికి సహాయ సహకారాలు అందించారు. నేను ఇందాక చెప్పాను, తను మన తను అనేక మంది మీకు ఆయన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ధన రూపంలో అడిగినట్టు విషయం తెలుస్తున్నా. ఇంకోటి కూడా మీరు రాసుకోండి, అనేక మంది ఇక్కడి నుంచి వాలంటీర్గా వెళ్ళి పనిచేసినటువంటి సందర్భం ఉంది. అది మీకు కనపడదు, ఎందుకంటే ఆ విషయం ఎవరు చెప్పిండారు కాబట్టి. అనేక మంది వాలంటీర్ ఇక్కడి నుంచి వెళ్ళారు, వారం రోజులు అక్కడ ఉండి కష్టపడి పనిచేశారు అక్కడ. కాబట్టి ఖబర్దార్, ఇంకొకసారి హిందువులకు సంబంధించిన విషయాల మీద మాట్లాడే ముందు తెలుసుకోండి.
మీరు దాని ముందు చాలా విషయాలు మాట్లాడి నేను దాంట్లో పోను, కానీ హైందవ శంఖారావం సంబంధించిన విషయంలో మాత్రం, హిందువుల మీద సంబంధించిన విషయాల మీద మాత్రం జాగ్రత్తగా తెలుసుకుని మాట్లాడుకోండి. విశ్వ హిందూ పరిషత్ మీకేం సంబంధం అంటారు. ఎస్, విశ్వ హిందూ పరిషత్ జరిగే అనేక మంది అనేక కార్యక్రమంలో మేము పాల్గొంటాం. స్టేజ్ వారిదైనా ముందు వాళ్ళున్నా పాల్గొనే హక్కు ఒక హిందువుగా నాకుంది, మనకుంది అది. అంతేగాని విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నారు మీరు ఎందుకు చేయకూడదు అనేటటువంటిది పూర్తిగా తప్పది. కాబట్టి మరొకసారి మాట్లాడే ముందు ఈ విషయాల మీద అవగాహన చేసుకుని మాట్లాడండి. ఇదే విధంగా మీరు కొనసాగినట్లయితే త్వరలో తీవ్రమైనటువంటి నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ మీడియా ద్వారా ప్రజలకి అంటే వేరే రకమైన మెసేజ్ తీసుకుని వచ్చి ఆదోనిలో చందాలు వసూలు చేసినారని చెప్పేసి చెప్పినారు. దాని మీద ఆరోపణ.
ఆరోపణ. మంచి ప్రశ్న. నేను కూడా చందాలు వసూలు చేస్తాను. నేను కూడా ఆదోన్లో వినాయక చవితికి కానీ దసరా కానీ రేపు జరగబోయే శివాజీ కూడా నేను చందాలు వసూలు చేస్తాను. నా పరిధిలో ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు కానీ నా సంబంధించినటువంటి మిత్రులు కానీ ఆ కార్యక్రమం సంబంధించిన ఉత్సాహం ఉన్నవంతులు మాత్రమే ఇస్తారు. ఎవరికేమి బలవంతం లేదే. ఈరోజు నేను ముందే చెప్తున్నా, ప్రతి పండుగ ప్రతి కార్యక్రమం హిందువులు ప్రజల ద్వారా సేకరించేదాన్నే వేస్తారు. అధికార పార్టీ కానీ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా తీసుకోబడదు దీంట్లో, అది కూడా చెప్తా ఉన్నాం. నేనే ఉన్నా, మొన్న దసరా జరిగింది, అందరితో చందా తీసుకున్నాం, అంతేగాని తీసుకోవద్దని ఎక్కడా లేదే. పోనీ బహిరంగంగానే తీసుకున్నామే. ఒక సభ జరగాలంటే ఖర్చు తప్పదు కదా. కాబట్టి ఇది ఇది ఆరోపణ. ఇది ఇది అసలు ఆయన చెప్తున్నా కదా, సభ సక్సెస్ కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు? ఇక్కడ మనం ఆర్ట్స్ కాలేజీలో కార్యక్రమం చేశాం, గుర్తుంది మీ అందరికీ. మంచి మహాయజ్ఞం చేశాం, కృష్ణ స్వామి వారు వచ్చి నిలబడ్డారు. ఎవరు చేశారు ఆ కార్యక్రమాన్ని? ఎక్కడైనా బీజేపీ ఏమైనా ప్రశ్నించిందా? మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది, ప్రజలందరూ సహకరించారు, మేము సహకరించాం, అట్లే జరుగుతుంది. ఇది ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది కాదు కదా, ప్రజల ద్వారా జరిగేటటువంటి హిందూ కార్యక్రమాలు.
అక్కడ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వసూలు చేసినారు, ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు వసూలు చేసినారని చెప్పేసి ఆయన ఆ రకంగా మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి.
ప్రత్యేకంగా ఆయన పిఏ గురించి ప్రస్తావించారు. పిఏ.
మీరు మరొకసారి క్లారిటీగా తీసుకోండి. రెండు రకాలైనటువంటి అవసరాల కార్యక్రమం కోసం, ఒకటి లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు హిందువులందరూ బయలుదేరడానికి వ్యవస్థ చేయాల్సినటువంటి కార్యక్రమం ఒకరు తీసుకున్నారు. ఒకటి ఎమ్మెల్యే గారు అక్కడ విజయవాడలో ఉండి అక్కడ జరిగేటువంటి అనేక పెద్ద కార్యక్రమాల గురించి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని పనిచేశారు. అక్కడ ఉన్నాడు ఆయన, అక్కడ ఏమేమి కార్యక్రమాలకి ఏం అవసరం ఉందో ఆయనకి తెలుసు. ఇక్కడ నుండి పరిషత్ వాళ్ళకి ఇక్కడ ఏం అవసరం ఉన్నాయో వాళ్ళకి తెలుసు. నేను మరొకసారి చెప్తున్నా, నా భూతో నా భవిష్యత్. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద సభ ఎప్పుడు జరగలేదు, జరుగుతుందో లేదో కూడా నాకు తెలియదు. ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు కార్యక్రమం తర్వాత, ఏమని చెప్పాడు? నా జీవితంలో ఇంత ఇన్ని లక్షల మంది కలిసిన తర్వాత ఇంత డిసిప్లిన్ గా వెళ్ళినటువంటి సభ ఏదీ లేదు, ఒక తోపులాట లేదు. మామూలుగా ఒక సభ జరిగితే సభ వేదిక మీద అందరూ చొచ్చుకొని పోతారని చెప్పి ఆడ అనేక మంది ఆఫీసర్లు నిలబడతారు. ఆడ ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా వేదిక దగ్గర లేరు. ఇంత క్రమశిక్షణ జరిగినటువంటి కార్యక్రమం మీరు ఒకసారి ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంటది ఇటువంటి పార్టీలకు నేను చెప్తున్నా. మా ఎమ్మెల్యే గారు ఆ స్టే స్టేజ్ మీద ఆయన ఎందుకు కనపడటం లేదంటున్నారు. నిజం మంచి ప్రశ్న అది. పేరు కావాలనుకుంటే ఆయన కనిపిస్తుండే కదా. అది పూర్తిగా స్వామీజీలు, అత్యంత భక్ పూజ్యులు, పరమ పూజ్యులైన స్వామీజీలు అందరూ పాల్గొన్నటువంటి సభ అది. వాళ్ళనే కేటాయించాం, వాళ్ళనే గౌరవించుకున్నాం, వాళ్ళనే కాలం ముఖ్యమే వాడ. ఇది సక్సెస్ కావడానికి ఇష్టం లేదా, అందుకే దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు, లేనిపోయిన ఆరోపణలు చేస్తా ఉన్నారు. పద్ధతి మార్చుకోండి. హిందువుల గురించి అత్యంత వైభవంగా జరిగిన సభ ఇది. ఇంతవరకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో దీని మీద కామెంట్ చేసిన వాళ్ళు లేరు ఎవరు కూడా. ఇంకా దాని మీద అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా చక్కగా జరిగింది సభ అని చెప్పి. ఆ సభలో కూడా మీరు తప్పులు వెతకాలని చూస్తే మీ యొక్క విజ్ఞతగా మేము వదిలేస్తున్నాం. జై శ్రీరామ్.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.